వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చామంతి రాజావారికి రాణి వారికి పసుపు రాస్తూ ఉంటుందన్నమాట. చేతులకి అలాగే ఇటు గడ్డానికి రాస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పంతులు గారు పూజ అంతా చేసిన తర్వాత హారతి ఇస్తారనమాట. హారతి అద్దుకోండి అని చెప్పి రాజావారికి రాణి వారికి హారతి ఇవ్వగానే ఇక అయితే ఆ పసుపులో ఆల్రెడీ ఉపేంద్ర ఇక ఫాస్ఫరస్ కలపడం వల్ల ఇక వీళ్ళు చేతులు అదే హారతి అద్దుకోవడానికి ఇలా మంట దగ్గర చేపట్టగానే ఇక మంట అంతా వచ్చేస్తుందన్నమాట ఒంటి మీదకి. ఇక ఒళ్ళంతా అంటుకుపోతుంది. ఇక వాళ్ళు తగలబడిపోతూ ఉంటారు. ఇక అప్పటికి చామంతి కాపాడడానికి ట్రై చేస్తూ ఉన్న అక్కడ ఊరి జనాలు వాళ్ళు కాలిపోతున్నారు కదా, మళ్ళీ ఎక్కడ చామంతి వీళ్ళు కూడా కాలిపోతారని ఆపుతూ ఉంటారు. ఇక అలా మొత్తానికి కాలిపోయిన తర్వాత ఇక వాళ్ళిద్దరి మీద ఇక దుప్పట్లు అవి కప్పుతారనమాట. ఆ తర్వాత ఇక ఇటు చామంతి అలాగే రామచంద్రయ్య వాళ్ళ వైఫ్ కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడు ఉపేంద్ర వచ్చి, రే రామచంద్రయ్య ఆ పసుపులో ఏం కలిపావురా అనగానే, నేనేం చేశానయ్యా, నేనేం కలపలేదు అని చెప్పి అనగానే ఆ పసుపు రాయడంతోనే మంట అంతా అంటుకుంది, ఇదిగో ఈ పసుపు చూడు అని చెప్పి ఆ పసుపుని అక్కడున్న హోమంలో వేయగానే ఇంకొంచెం మంటలు ఎగిసి పడతాయి. ఈ పసుపులోనే నువ్వే ఏదో కలిపావు, నువ్వేగా ఈ పసుపుని తీసుకొచ్చావు అనగానే, అయ్యో నాకు అలాంటి ఉద్దేశమే లేదయ్యా, నేను అసలు ఏం చేయలేదు అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటే అప్పుడు ఉపేంద్ర అక్కడ ఉన్న ఊరి జనాలకి రెచ్చగొడుతూ ఉంటారు. రాజావారిని రాణివారిని ఈ పసుపు రాసేసి చంపేసేసాడు, పొట్టను పెట్టుకున్నాడు, అసలు ఇలాంటి ఈ కుటుంబాన్ని కూడా ఈ మంటల్లోనే తగలబెట్టేయాలి అవునా కాదా అని చెప్పి ఊరి జనాలను అడుగుతూ ఉంటే అవును అవును అని చెప్పి అంటూ ఉంటారు ఊరి జనాలు కూడా. వీడిని చంపేయాల్సిందే అని చెప్పి ఇక రామచంద్రయ్యని కొడుతూ ఉంటే ఇక ఈ ఊరు జనాలు చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు అని చెప్పేసి ఇక రామచంద్రయ్య ఉపేంద్రని తోసేసి ఇక పరిగెడతారు. ఇక ఊరి జనాలు ఉపేంద్ర రామచంద్రయ్య వెనకాల పడుతూ ఉంటారు. ఇక అలాగా మొత్తం అంతా రాజమందిరం ఖాళీ అవుతుంది. ఇక ఇక్కడ రాజావారు రాణివారు ఆల్రెడీ చనిపోయి ఉంటారు కదా. ఇక అయ్యో నాన్న అని చెప్పి చామంతి అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్తూ పోతూ ఉంటారనమాట రామచంద్ర వెనకాల. ఇక అప్పుడే ఇక రాణివారు అప్పుడే చనిపోరు, కొన ఊపిరితో ఉంటారు. ఇక చామంతి చెయ్యి ఇట్లా పట్టుకొని ఆపుతారు. అయ్యో అమ్మ అని చెప్పి ఇక చామంతి రాణివారి దగ్గర కూర్చోగానే, ఇదంతా చేసింది ఎవరో నాకు తెలుసు, మీరు ఇక్కడ ఉండడం అంత క్షేమం కాదు, ఊరు విడిచి వెళ్ళిపోండమ్మా అని చెప్పి తన మెడలో ఉన్న హారాన్ని ఇక చామంతి చేతిలో పెట్టేసేసి ఇక ఇక్కడ మాత్రం ఉండొద్దు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆవిడ కూడా తన ఇక చనిపోతుందనమాట, ఊపిరి ఆగిపోతుంది. ఆ తర్వాత ఇక వాళ్ళ అమ్మ చామంతిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఊరి నుంచి వెళ్ళిపోదాము, నాన్న ఎక్కడున్నారు ఏంటో అని చెప్పి కలవడానికి వెళ్తూ ఉంటారు. మరోపక్క ఉపేంద్ర వాళ్ళు రామచంద్ర వెనకాల పడుతూ ఉంటారన్నమాట. ఆయన ఎక్కడ తప్పించుకోవాలో అర్థం కాక ఇక వాళ్ళ ఇంట్లోనే దాక్కుంటాడనమాట ఈ ఉపేంద్ర వాళ్ళు చూడకుండా. ఇటుపక్క చామంతి అంటుంది వాళ్ళ అమ్మతోని, అమ్మ మన ఇంట్లో నా సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా, సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళిపోదాం అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసి ఇంట్లోకి డోర్ తీసుకురాగానే రేయ్ అని చెప్పి కర్రతోని ఉపేంద్ర అనుకొని కొట్టబోతూ ఉంటాడనమాట. రామచంద్రయ్య బిడ్డ నువ్వా అని చెప్పి అనగానే, నాన్న ఎక్కడున్నావా, అసలు మనం ఎందుకు భయపడాలి నాన్న, ఎందుకు వీళ్ళ నుంచి తప్పించుకోవాలి, నిజం అసలు మనం ఏం చేయలేదు కదా, ఎందుకు భయపడాలి అనగానే చెప్తే వాళ్ళు విని పరిస్థితుల్లో లేరమ్మా, మనం ఊరు దాటి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక చామంతి అంటుంది, నాన్న ఇంట్లో సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా అవి తీసుకొని వెళ్దాము అని చెప్పి సర్టిఫికెట్స్ కోసం రూమ్లోకి వెళ్తుంది. మరోపక్క ఉపేంద్ర వాళ్ళు ఊరంతా ఈ రామచంద్రి కోసం గాలిస్తూ ఉంటారు కదా. ఇక సడన్గా అటువైపు నుంచి వెళ్తూ ఉంటే ఇక రామచంద్ర ఇంట్లోనే ఉన్నట్టుగా దూరం నుంచి చూస్తారు. ఇక అప్పుడు ఉపేంద్ర, రేయ్ ఆ రామచంద్ర ఇంట్లోనే ఉన్నాడు రా పదండి అని చెప్పి అనగానే అమ్మో వీళ్ళు ఇటు వచ్చేస్తున్నారు అని చెప్పి మెయిన్ డోర్ వేసేస్తాడనమాట. రామచంద్రయ్య గడపెట్టేస్తాడు. ఇక బయట నుంచి ఉపేంద్ర డోర్ తీరా డోర్ తీ అని చెప్పి అంటూ ఉంటే ఉపేంద్ర అయ్యా మేమేం చేయలేదయ్యా తప్పు, ఎందుకు మా వెనకాల పడుతున్నారు అనగానే లేదు మిమ్మల్ని చంపాల్సిందే అని చెప్పి ఉపేంద్ర వాళ్ళు బయట నుంచి అరుస్తూ ఉంటారు. ఇటు బయట నుంచి చామంతి లోపల అంటుంది, నాన్న వీళ్ళకి భయపడేది ఏంటి నాన్న, డోర్ తీ, మనం చెప్దాం నిజం, మనం ఏం చేయలేదు కదా ఎందుకు భయపడాలి అనగానే మనం చెప్పినా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు, మనం వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు రామచంద్రయ్య. ఇక బయట నుంచి ఏమో ఉపేంద్ర వాళ్ళు మా రాజావారి నాని వారిని చంపేశారు, మిమ్మల్ని కూడా మంటలో తగలపెట్టేస్తాము అని చెప్పి వాళ్ళ గుడిసెని బయట నుంచి తగలపెట్టేస్తారు. ఇక లోపలంతా మంటలు ఎగసిపడుతూ ఉంటే ఇక వెనకాల డోర్ నుంచి రామచంద్రయ్య వాళ్ళ వైఫ్ని అలాగే చామంతిని తీసుకొని ఇక వెనక డోర్ నుంచి తప్పించుకొని వెళ్తూ ఉంటే ఇది చూసిన ఉపేంద్ర వీళ్ళు తప్పించుకుంటున్నారు, వాళ్ళ ప్రాణాలతో వెళ్ళకూడదు అని చెప్పి ఇంకా ఉపేంద్ర వీళ్ళు వెనకాల పడుతూ ఉంటారు. ఇక కొంత దూరం రామచంద్రయ్య పరిగెత్తి పరిగెత్తి ఒక వ్యాన్ వెనకాల దాక్కుంటారనమాట. ఇకప్పుడు ఇక రామచంద్రయ్య వాళ్ళ కుటుంబంతో అంటే వాళ్ళ వైఫ్తో చామంతితో చెప్తారు, ముగ్గురం ఒకే చోట వెళ్ళడం కరెక్ట్ కాదు, మనం బతుకుంటే ఎలాగైనా కలుసుకోవచ్చు, అమ్మని తీసుకొని నువ్వు పారిపో అమ్మ, నేను ఎలాగోలా మిమ్మల్ని తర్వాత కలుస్తాను, అసలు వీళ్ళు మనల్ని వదిలిపెట్టేలా లేరు అనగానే లేదు నాన్న నిన్ను వదిలిపెట్టి ఎలా వెళ్ళాలి అని చెప్పి చామంతి ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇక రామచంద్రయ్య అంటారు, నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టే అని చెప్పి అనగానే ఇక ఏడుస్తూ వాళ్ళ అమ్మని తీసుకొని చామంతి వెళ్తుంది. మరోపక్క ఉపేంద్ర చంపడానికి పరిగెడుతూ ఉంటాడు. రామచంద్రయ్య ఎక్కడున్నాడా? మరోపక్క సిటీలో రమాదేవి హర్షవర్ధన్ వాళ్ళ ఇల్లు చూపిస్తారు. ఇక హాల్లో వాళ్ళ అత్తయ్య కూర్చుని ఉంటుంది కదా, ఇక వాళ్ళ అత్తయ్య అక్కడ వినిపించేలాగా రమాదేవికి ఇలా చెప్తూ ఉంటుంది. అక్కడే చంద్రిక కూడా ఉంటుంది. అది మనకి రాజావారు చాలా హెల్ప్ చేశారు కదా, ఇక ఇవాళ రాజమందిరం ఆవిర్భావ దినోత్సవం కాబట్టి మన హర్షవర్ధన్ వెళ్ళి పలకరించేసి వస్తాడు, అందుకే వెళ్తున్నాడు అని చెప్తూ ఉంటే ఇక హర్ష రెడీ అయ్యి వెళ్తూ ఉంటాడు. ఆగు హర్ష, ఎక్కడికి? మనకి ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా నువ్వు అందరిలో ఒకడివి, అసలే మన కొడుకు చాలా సాధించి ఇండియాకి తిరిగి వస్తున్నాడు, వాయుపుత్ర ఎయిర్లైన్స్ స్టార్ట్ చేశాడు, వాడు దిగగానే కోరుకునేది మనిద్దరం ఎదురుగా ఉంటే సంతోషిస్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళి ఏం ఉపయోగం, వెళ్ళొద్దు అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. అప్పుడు హర్షవర్ధన్ అంటాడు రమాదేవితోని, రాజావారు మన కుటుంబానికి ఎంతో సహాయం చేశారు అప్పట్లో అనగానే చేశారు, అసలు నేను చెప్పిన మాట ఎప్పుడు వినరేంటి, ఈ కుటుంబాన్ని నన్ను ఎప్పుడు కూడా మీరు సెకండ్ చాయిస్ లాగే చూశారు, నా కొడుకును కూడా అదే విధంగా ట్రీట్ చేస్తే మాత్రం నేను అసలు ఊరుకోను అని చెప్పి అన్నతోని ఇక హర్షవర్ధన్ ఆగిపోతాడు వెళ్లకుండా. మరోపక్క వాయుపుత్ర ఎయిర్లైన్స్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇనాగ్రేషన్కి వస్తూ ఉంటాడనమాట మిస్టర్ అరుణ్, అంటే హర్షవర్ధన్ రమాదేవి వాళ్ళ కొడుకు అనమాట. ఇక ఇటు చామంతి వాళ్ళ అక్క రోజా ఉంటుంది కదా, తనేమో ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తూ ఉంటుంది కదా. ఇక మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ ఎయిర్ హోస్టెస్లో అందరూ రెడీగా ఉంటారనమాట అరుణ్కి welcome చేయడానికి. ఇక అతను కారు దిగి చాలా స్టైలిష్గా వస్తూ ఉంటే ఇవి ఇతన్ని ఎలాగైనా మన మీద పడేలా చేసుకోవాలి అని చెప్పి మిగతా ఎయిర్ హోస్టెస్లు అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఇటు పక్క మనసులో రోజా అనుకుంటుంది.
అరుణ్ అంటే సూర్యుడు. ఇప్పుడు చూడండి, ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్. నేను ఎలా ఆ సూర్యుడితో ఆడుకుంటానో చూస్తూ ఉండండి అని చెప్పి అలా మనసులో అనుకుంటుందన్నమాట. ఈ లోపల అందరూ బొకేసిస్తూ ఉంటారనమాట. ఇక రోజా దగ్గర కూడా బొకే ఉంటుంది. పక్కనున్న అమ్మాయి బొకే నాకు ఇవ్వు అంటే నో వే అని చెప్పి అంటుంది రోజా. ఇక అందరూ బొకేసిస్తూ ఉంటే ఇక కరెక్ట్గా రోజా దగ్గర దాకా వచ్చేస్తూ ఉంటాడు అరుణ్. ఇక అప్పుడు కావాలని చెప్పి పక్కన అమ్మాయికి ఆ బొకే తన చేతిలో ఉన్నది ఇచ్చేస్తుందనమాట. ఇక ఆ తర్వాత రోజాకి సెకండ్ ఇవ్వబోతూ ఉంటాడు అరుణ్. సెకండ్ ఇవ్వకుండా నమస్తే సార్ అని చెప్పి రోజా డిఫరెంట్గా అలా చెప్పడంతో విష్ చేస్తుంది కదా. ఇక తను డిఫరెంట్గా విష్ చేయడంతో కొంచెం అరుణ్ చూపు రోజా మీద పడుతుంది. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి అరుణ్ వెళ్ళిపోగానే ఇక మిగతా ఎయిర్ హోస్టెస్లు అందరూ అక్కడ ఉన్న రోజాని అడుగుతారు, అతను మమ్మల్ని ఒక్క చూపు కూడా చూడలేదు, జస్ట్ సెకండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు, నిన్ను మాత్రం ఒక సెకండ్ అలా చూస్తూ ఉండిపోయాడు ఏంటి రోజా, ఏంటంటావు అని చెప్పి అనగానే రోజా ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. మరోపక్క ఇంట్లో పూజాని పిలిపిస్తారనమాట హర్షవర్ధన్ అలాగే రమాదేవి. అంటే వాయుపుత్ర ఎయిర్లైన్స్ అరుణ్ స్టార్ట్ చేయబోతున్నాడు కదా ఈరోజు అన్నట్టుగా ఇంట్లో ఆ ఆంజనేయ స్వామికి పూజ చేస్తూ ఉంటారు. మా ఇంట్లో ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా ఈ వాయుపుత్రుడికి పూజ చేయడం మా అలవాటు అని చెప్పి పూజ చేయండి అని చెప్పి ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్ స్టార్ట్ చేయబోతున్నాడు నా కొడుకు అరుణ్ అని చెప్పి పూజ చేస్తూ ఉంటారనమాట పంతులు గారు. ఇక వాళ్ళ వెనకాలే హర్ష వాళ్ళ వెనకాలే వాళ్ళ అమ్మ అలాగే ఇటు చంద్రిక కూడా అక్కడే ఉంటారనమాట. ఇక పూజ జరుగుతూ ఉంటుంది. మరోపక్క ఎయిర్లైన్స్ అక్కడ ఇనాగ్రేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. అరుణ్ ఏమో రిబ్బన్ కట్ చేయగానే ఇక పక్కనే ఉంటుందన్నమాట రోజా. కంగ్రాచులేషన్ సార్ అని చెప్పి అనగానే thank you అని చెప్పి అరుణ్ అంటాడు. ఆ తర్వాత వాయుపుత్ర ఎయిర్లైన్స్కి సంబంధించిన ఫస్ట్ ఫ్లైట్ స్టార్ట్ అవబోతూ ఉంటుందన్నమాట. అయితే ఇక ప్యాసింజర్స్ అందరూ ఎక్కి కూర్చోగానే ఇక అరుణ్ ఇలా స్పీచ్ ఇస్తూ ఉంటాడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ, వాయుపుత్ర ఎయిర్లైన్స్ ఇవాళ ఇనాగ్రేషన్, అయితే ఫస్ట్ ఫ్లైట్ నేనే ఇక డ్రైవ్ చేయడానికి పైలట్గా వచ్చాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి, మా అమ్మాయి నాకు గురువు, తన ప్రోత్సాహం వల్లే నేను ఈరోజు ఇలా ఉన్నాను అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు స్పీచ్. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది రోజా అక్కడే నించొని. సో let's fly అని చెప్పి ఇక పైలట్ సీట్లో కూర్చోడానికి వెళ్తూ ఉంటాడు అరుణ్. ఇక వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి వచ్చి రోజాని చూస్తూ ఉంటాడు. ఇక రోజా ఏమో ఇలా మనసులో అనుకుంటుంది, నా టార్గెట్ నువ్వే మిస్టర్ అరుణ్, ఎలాగైనా నా టార్గెట్ని నేను రీచ్ అవుతాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రోజా. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో ఇవాళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.